Hello friends, welcome back to our channel. భారత్లో సాంప్రదాయ పెట్రోల్, డీజిల్, సిఎన్జి వాహనాల వాడకం క్రమంగా తగ్గుముఖం పట్టేలా ఉంది. వీటికి ప్రత్యామ్నాయంగా ఎలక్ట్రిక్ కార్స్ సందడి చేస్తున్నాయి. కొత్తగా కార్లను కొనుగోలు చేయాలని ఆలోచన చేస్తున్న చాలా మందిలో ఎక్కువగా ఈవీలను సొంతం చేసుకోవడానికి ఆసక్తిని చూపుతున్నారు. ఎక్కువ బ్యాటరీ రేంజ్, ఫాస్ట్ ఛార్జ్ కలిగిన మోడళ్ల గురించి మార్కెట్లో తెలుసుకుని కొనుగోలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కస్టమర్లలో ఈవీలపై మంచి ఆదరణ ఉండడంతో తయారీదారులు కూడా ఎలక్ట్రిక్ మోడళ్లను విడుదల చేయడానికి ఆసక్తి చూపుతున్నాయి. జాతీయంగా, అంతర్జాతీయంగా దిగ్గజ వాహన కంపెనీలుగా ఉన్నటువంటి టాటా మోటార్స్, హ్యుందై, ఇతర విదేశీ సంస్థలు అధునాతన బ్యాటరీలతో కూడిన కార్లను మార్కెట్లోకి విడుదల చేస్తున్నాయి. అయితే భారత్లో అతిపెద్ద కార్ల తయారీదారుగా ఉన్న మారుతి సుజుకి మాత్రం ఇంకా వెనుకబడే ఉంది. అయితే కంపెనీ ఈ ఏడాది నుంచి ఈవీ సెగ్మెంట్లో కూడా ఎంట్రీ ఇచ్చింది. దీంతో మార్కెట్లో ఎలక్ట్రిక్ కార్ల పరంగా తీవ్రమైన పోటీ ఉంది. మారుతి ఇటీవల తన మొట్టమొదటి ఈవీ ఈ విటారా కారును విడుదల చేసి మార్కెట్ వర్గాలను ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురి చేస్తోంది. కారు చూడ్డానికి సరికొత్తగా కనిపిస్తోంది. పెట్రోల్, డీజిల్, సిఎన్జి అమ్మకాల్లో మొదటి స్థానంలో ఉన్న మారుతి ఇకపై ఈవీల్లో కూడా సత్తాను నిరూపించుకోనుంది. తాజాగా దేశ రాజధాని ఢిల్లీలో 6 రోజుల అత్యంత ఘనంగా జరిగిన ఆటో ఎక్స్పో 2025 ఈవెంట్లో మారుతి తన మొదటి ఈవీ కారు ఈ విటారాను లాంచ్ చేసింది. దీన్ని సొంతం చేసుకోవడానికి చాలా మంది కస్టమర్లు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ విటారాకు సంబంధించిన బుకింగ్స్ ప్రారంభమైనట్టు తెలుస్తోంది. అయితే ఇవి అధికారిక బుకింగ్స్ మాత్రం కావు. మారుతి వీటి బుకింగ్స్ పై ఎలాంటి ప్రకటన చేయలేదు. డీలర్షిప్ల స్థాయిలో మాత్రమే బుకింగ్స్ను తెరిచినట్టు తెలుస్తోంది. కొన్ని ఏరియాలో డీలర్లు కస్టమర్ల నుంచి వస్తున్న డిమాండ్ను గమనించి 25,000 రూపాయల వరకు ముందస్తు అడ్వాన్స్ చెల్లింపుతో బుకింగ్స్ చేస్తున్నారు. అధికారిక బుకింగ్స్ను మాత్రం మారుతి సుజుకి త్వరలో ప్రారంభించబోతోంది. దేశంలో రోజురోజుకు ఎలక్ట్రిక్ కార్లకు డిమాండ్ పెరుగుతోన్న సమయంలో మారుతి ఈ విటారా కారుతో తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి సిద్ధమైంది. మారుతి ఈ విటారాలో 49 kWh battery pack ఉంటుంది. ఇది సింగిల్ ఛార్జ్తో 350 నుంచి 400 కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. రెండో బ్యాటరీ 61 kWh battery రెండో బ్యాటరీ 61 kWh pack కూడా చాలా శక్తివంతమైనది. ఇవి లిథియం ఐరన్ ఫాస్ఫేట్ బ్యాటరీలు. ఈ ఎలక్ట్రిక్ కారు సింగిల్ ఛార్జ్తో ఏకంగా 500 కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. మారుతి ఈ విటారాలో వైర్లెస్ మొబైల్ ఛార్జర్, లోపల పెద్ద 10.25 inches touch screen infotainment system, 10 way power adjustable driver seat వంటివి ఉన్నాయి. 60 degree camera, electronic parking brake వంటివి ఉన్నాయి. ఈ కారును దేశంలోని మారుతి సుజుకికి చెందిన గుజరాత్ ప్లాంట్లో చేశారు. లోకల్గా విక్రయిస్తూనే ఇతర దేశాల్లో కూడా అమ్మకానికి ఎగుమతి చేయబోతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.